హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మరమరాలతో గారెలు. ఎటువంటి పప్పులు లేకోకుండా అప్పటికప్పుడు నిమిషాల్లో అయిపోయే ఈ మరమరాల గారెలను ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. లోపల క్రిస్పీగా, బయట క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందేంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 2 కప్పుల వరకు మరమరాలు తీసుకోండి. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక 2 కప్పులైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ మరమరాల్లో వాటర్ పోసేసి ఒక 2 నిమిషాల పాటు నానపెట్టుకుందాం. మనకి ఎక్కువసేపు కూడా నానబెట్టే పని లేదు. అసలు పప్పులు ఏమీ కూడా నేను వాడలేదు. చూసారు కదా, ఇలా మరమరాల్లో వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకోండి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటాము. 1 కప్పు వరకు తీసుకొని అదే కప్పుతో అరకప్పు వరకు కమ్మటి పెరుగు తీసుకోండి. ఫ్రిడ్జ్లో కాదండి, నార్మల్గా ఉన్నది తీసుకోండి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి పేస్ట్ అనేది ఇలా మెత్తగా స్మూత్గా వస్తుందన్నమాట. ఉదాహరణకి చెప్పాలి అంటే మనకు దోసపిండి అనేది ఎంత స్మూత్గా ఉంటుందో అంత స్మూత్గా ఉంటుంది. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో ముందుగా మనం నానబెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదండి, అదేనండి మరమరాలు. ఆ మరమరాలను కూడా వాటర్ పిండేసి నానపెట్టేయండి. చూడండి, రెండే రెండు నిమిషాలు, ఎక్కువ కూడా నానపెట్టే పని లేదు మనకి. ఇక్కడ పప్పులు ఏమి కూడా నేను వాడట్లేదు. ఇప్పుడు ఈ మరమరాలని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. వాటర్ మొత్తం పిండేసి మాత్రమే తీసుకోండి. మనకి వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, మనం వేసేది గారెలు కాబట్టి. ఇలా మరమరాలన్నింటినీ కూడా పిండేసిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. ఇప్పుడు మనకి కొంచెం తిక్కుగా వస్తుంది అనమాట ఈ బ్యాటర్ అనేది. చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. మనం చూసారా, నీళ్లు ఏమి యాడ్ చేయకోకుండా మనకి ఇలా గట్టిగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ముందుగా మనం పట్టి ఉంచుకున్న ఆ పిండిలో కలిపేసుకుందాం. ఇలా వేసేసి ఇందులో నేను ఎటువంటి పిండిలు కలపలేదండి. ఇక మనం పట్టుకున్న ముందుగా ఉప్మా రవ్వ, పెరుగు, అలాగే ఈ మరమరాల పేస్ట్ అంతే. ఈ రెండింటినీ కూడా బాగా మిక్స్ చేసేయండి. చాలామంది ఇందులో మైదా కానీ బియ్య పిండి కానీ అలా కలుపుతూ ఉంటారు. అస్సలు అవసరం లేదండి, ఏ పిండిలో కలపన అవసరం లేదు. ఈ బ్యాటర్తోనే మీకు గారెలు అనేవి ఎలా క్రిస్పీగా వస్తాయో చూపిస్తాను. చూసారు కదా, బ్యాటర్ అనేది మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఈ ఆయిల్ కాగే లోపల ఇప్పుడు మీకు ఈ గారెల పిండిలో ఇంకొంచెం యాడ్ చేసేయండి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇందులో సాల్ట్ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, జీలకర్ర వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వచ్చేసి 1 కప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వచ్చేసి అరకప్పు, కరివేపాకు వచ్చేసి ఒక 4 రెమ్మలు, మీ దగ్గర ఉంటే కొత్తిమీర వచ్చేసి ఒక అరకప్పు వరకు వేసుకోండి. వీటన్నిటినీ కూడా బాగా ఈ పిండిలో మిక్స్ చేసేయండి.
ఇలా బాగా కలిపేయాలి. ఉల్లిపాయలు ఉన్న వాటర్ మొత్తం పిండిలోకి యాడ్ అయితే మనకి గారెలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఇప్పుడు మనకి గారె అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారా ఎంత గట్టిగా ఉండాలన్నమాట. అస్సలు జోరు అనేది అవ్వకూడదు. మన చేతిని తడి చేసుకొని గారె అవుతుందో లేదో కొంచెం పిండిని తీసుకొని ఇలా హోల్ చేసి చూడండి, గారె అనేది అవుతుంది కదా. ఇప్పుడు వేడి వేడి నూనెలో చేతిలో ఇంత పిండి తీసుకొని చక్కగా ఇలా గారెలాగా హోల్ చేసుకొని కాగిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. చాలా సింపుల్ అండి. మీరు అప్పటికప్పుడు ఉదయాన్నైనా సరే బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, ఖర్చు కూడా చాలా తగ్గుతుంది మనకి. ఇంకోండి, గారెలు అనేవి ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత గరిటె పెట్టి అప్పుడు కలుపుకుంటూ ఒకవైపు ఫ్రై అయిన గారెల్ని ఇంకొక వైపు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. మనకి ఇవి గారెలు అనేవి కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి, కొంచెం రెడ్ కలర్లోకి వస్తే మనకి ఫ్రై అయినట్లే. చూసారు కదా, ఇదిగోండి ఈ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అంతేనండి, చాలా క్రిస్పీగా క్రంచీగా మరమరాలు గారెలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. ఎటువంటి పప్పులు లేకోకుండా అప్పటికప్పుడు ఈజీగా ఈ గారెలు అనేవి వేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేయండి. రెడీ చేసేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలా రకాల గారెలు వేస్తుంటాం, బయట కూడా తింటుంటాం కదా, కానీ ఈ గారెల్ని ఒక్కసారి టేస్ట్ చేయండి, జీవితంలో మర్చిపోరు. అంత క్రంచీగా, అంత క్రిస్పీగా, టేస్టీగా ఉంటాయి. ఏంటి నమ్మరా? ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా వచ్చాయో. ఒక గారెని కూడా తుంపి చూపిస్తాను మీకు. బయట క్రిస్పీగా, లోపల క్రంచీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.